Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. Vision QT Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రియమైన వాళ్ళారా, మీరందరూ బాగున్నారు కదా? మనము ద్వితీయోపదేశ కాండము నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. ఈరోజు ధ్యాన సమయంలో మనం ధ్యానం చేసుకోబోయే అంశం వాక్య భాగం ఏమనగా ద్వితీయోపదేశ కాండము 9వ అధ్యాయము 1 నుంచి 12 వచనాలు. దయచేసి మీ దగ్గర బైబిల్ తెరవండి, కలిసి మొదటి 4 వచనాలు చదువుకొని మనం ధ్యానంలోకి వెళ్దాం. ఇశ్రాయేలు వినుము, నీకంటే గొప్ప జనము గల జనములను, ఆకాశమంటు ప్రాకారములు గల గొప్ప పట్టణములను స్వాధీనపరచుకున్నట్టుకై నేడు నీవు యొర్దానును దాటిపోవచ్చున్నావు. ఆ ప్రజలు గొప్పవారు, ఉన్నత దేహులు, వారు నీవు ఎరిగిన అనేకీల వంశస్థులు. అనేకీయుల ఎదుట ఎవరు నిలవగలరు అను మాట నీవు వింటివి కదా. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దహించు అగ్ని వలె నీ ముందర దాటిపోవచ్చున్నాడని నేడు నీవు తెలుసుకొనుము. ఆయన వారిని నశింపజేసి నీ ఎదుట వారిని కూలద్రోయును. యెహోవా నీతో చెప్పినట్లు నీవు వారిని వెళ్ళగొట్టి వేగమే వారిని నశింపజేసెదవు. నీ దేవుడైన యెహోవా నీ ఎదుట నుండి వారిని తోలివేసిన తర్వాత నేను ఈ దేశమును స్వాధీనపరుచుకున్నట్లు యెహోవా నా నీతిని బట్టి నన్ను ప్రవేశపెట్టినని అనుకోవద్దు. ఈ జనముల చెడుతనమును బట్టి యెహోవా నీ ఎదుట నుండి వారిని వెళ్ళగొట్టుచున్నాడు. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా రక్షణ కృప ద్వారా ఇవ్వబడింది, సాల్వేషన్ బై గ్రేస్ అనే అంశాన్ని మనము ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాక్య భాగము బాగా చదివిన తర్వాత సారాంశాన్ని మనం గమనించినట్లయితే ఇశ్రాయేలీలు ముఖ్యంగా మంచి దేశాన్ని స్వాధీనపరుచుకున్నట్లు దేవుడు అనుమతించాడు కదండి. అనుమతించడానికి గల కారణం కూడా మనం చూసినట్లయితే ఇశ్రాయేలీలు మంచితనం కాదు, కానీ కానానీయుల యొక్క దుష్టత్వము మరియు వారి యొక్క చెడుతనము. ప్రియమైన వాళ్ళ, ఈ విషయాన్ని మనం ఆలోచించాలి. ఇశ్రాయేలీయుల యొక్క పితరులకు దేవుడు చేసిన వాగ్దానం కూడా ఒక కారణం. అందుకే దేవుడు వారికి ఆ దేశం ఇచ్చినట్లుగా ఈ వాక్య భాగం చదివితే మనకి అర్థమవుతుంది. ఇశ్రాయేలీలు తాము చూస్తున్న మంచి పనులు మరియు వారి మంచితనం వలనే జరుగుతున్నాయని తలంచి తమను తాము పొగుడుకోవద్దని దేవుడు వారికి గుర్తు చేశాడు. వారు నడిచిన మార్గాన్ని పరిశీలిస్తే వారు దేవునికి కోపం తప్పించే మొండు మనుషులుగా వారు ఉన్నారు. చెడ్డ పనులు వారు ఎంతగానో చేశారు. వారు దేవునికి కోపం తప్పించారని మరియు విగ్రహములను తయారు చేసినందుకు హోరేబు పర్వతం వద్ద దాదాపు నాశనము అయ్యారని సంగతిని వారు మర్చిపోవద్దని ఈ వాక్య భాగం చదివితే మనకి అర్థమవుతుంది కదండి. ఈ యొక్క వాక్యము లోతుగా ధ్యానం చేసినప్పుడు ఈ యొక్క సారాంశాన్ని మనం చూడగలుగుతున్నాం. ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు మన దేవుని గురించిన గొప్ప సత్యాలు గ్రహించడానికి వీలు కలుగుతుంది. 1 నుంచి 3 వచనాలు. దేవుడు ముందుగా తన ప్రజల ముందు వెళ్తాడు, ఒక మార్గాన్ని ఏర్పాటు చేస్తాడు అనే సత్యాన్ని ఈరోజు దేవుని వాక్యము మనకి గుర్తు చేస్తుంది కదండి. మన దేవుడు మనకు ముందుగా వెళ్ళే దేవుడు, మనం వెళ్ళే మార్గములను ఆయన సరళం చేసే దేవుడు. మోషే చెప్పినట్లుగా దేవుడు వారిని దాటిపోయి కనానీయులను నాశనం చేస్తాడు. ఈరోజు విషయాన్ని మనం ఆలోచించాలి. మనం దేవుని చిత్తమునకు అనుగుణంగా నడుచుకున్నప్పుడు, మనము ఆ విధంగా వెళ్ళినప్పుడు మనకు చాలా కష్టాలు మరియు నష్టాలు కనిపిస్తాయి. కానీ మనము ఈ దారిలో నడవడం కొనసాగిస్తున్నప్పుడు దేవుడు మన మార్గముల నుండి ఎలాంటి హానిని, ఎలాంటి కష్టములైన వాటిని తొలగిస్తాడు అనే విషయాన్ని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ప్రియమైన వాళ్ళ, ఎందుకంటే మన దేవుడు మనకంటే ముందుగా మన మార్గములను సరళం చేస్తాడు, మన ముందుగా వెళ్తాడు అనే విషయాన్ని దేవుడు ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠమును గ్రహించడానికి వీలు కలుగుతుంది. 4 నుంచి 7 వచనాలు. మనము మన దుష్ట స్వభావాన్ని ఒప్పుకోవాలి. అవును కదండి, మన స్వభావం, మనలో ఉన్న చెడ్డవన్నీ కూడా దేవుని ఎదుట ఒప్పుకోవాలి. మన దేవుడు క్షమించే దేవుడు, మన దేవుడు మనలో ఉన్న దుష్ట స్వభావాన్ని తొలగించే దేవుడు. ఇశ్రాయేలు ప్రజలు తమను తాము మంచివారిగా, నీతిమంతులుగా ఉన్నామని వారు అనుకున్నారు, వారు తలంచుకోన్నారు. ఆ విధంగా ఉండకూడదని వారు ఎప్పటికప్పుడు దేవుని ధిక్కరిస్తున్నారని మోసే వారికి పదే పదే గుర్తు చేసినట్లుగా ఈ వాక్య భాగం చదివితే మనకు అర్థమవుతుంది. పాపులందరిలో తానే ప్రధానని పౌలు చేసిన ఒప్పుకోలును మనం ఈరోజు జ్ఞాపకం చేసుకోవాలి కదండి. కొన్నిసార్లు మనం కూడా ఆ విధంగా అంటుకుంటామేమో, మనం మన మంచితనాన్ని బట్టి మనం ఈ ఆశీర్వాదాలు పొందుతున్నామేమో అనుకుంటాం. మనం ఏమై ఉన్నామో కేవలం మన మంచితనాన్ని బట్టి కలిగి ఉన్నామేమో అనుకుంటాం. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు నీవు నేను కూడా ఆలోచన చేయాలి. మన మంచితనం మన గొప్పతనం కాదు, కానీ కేవలం దేవుని కృప. ఈరోజు మనము ఈ వాక్యములో మనం చూద్దాం. ఈ వాక్యములో మనం చూసినట్లయితే వాస్తవంగా ఏమై ఉన్నామో అలాగే మనలను మనము స్పష్టంగా మనమేమై ఉన్నామో వాక్యంలోకి చూస్తే మనమేమై ఉన్నాం, మనం మన స్థితిని స్పష్టంగా చూడగలుగుతాం. కనుక ఈరోజు నీవు నేను చూడగలుగుతున్నామా? మన పరిస్థితి ఏ విధంగా ఉందో చూడగలుగుతున్నామా? ఒకసారి పరీక్ష చేసుకుందాం, ఆలోచన చేద్దాం, ప్రార్థన. ప్రభా, నీ వాక్యమును బట్టి వందనాలు. మాతో మాట్లాడిన సత్యమును బట్టి అందాం. కేవలం నీ కృపను బట్టి మేము రక్షణ పొంది ఉన్నాం నాయన. తండ్రి, మా యొక్క మంచితనం గొప్పతనం కాదు, కానీ కేవలం నీ కృప. దాన్ని బట్టి నీకు ఎంతో వందనాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇప్పటి వరకు దేవుని వాక్యమును ఓపికగా విన్నారు. దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తాను. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైండును గాక. ఆమేన్.